అధికారంలో ఉన్నప్పుడే ఏమీ పీకలేకపోయారంటూ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మాట్లాడుతున్నారు. గతంలో పవన్ కళ్యాణ్ పిచ్చివాగుడును వైయస్ జగన్మోహన్ రెడ్డి గారు పోనీలే అని వదిలేశారు. ఇకపై మాట్లాడేటప్పుడు పవన్ కళ్యాణ్ ఒళ్ళు దగ్గర పెట్టుకోవాలి. కూటమి నాయకులను చూసి అన్యాయాలు చేసే అధికారులను వదిలిపెట్టేది లేదని మరోసారి చెబుతున్నాం. వరికూటి అశోక్ బాబు, వేమూరు నియోజకవర్గం వైయస్ఆర్సీపీ ఇన్ఛార్జ్.
ప్రైవేటు పరం చేయొద్దని అనేటువంటి వ్యక్తుల మీద మీరు దాడి చేస్తాం, చంపేస్తాం, అది ఇదేనని చెప్పేసి రోమాలు పీకుతామని చెప్పేసి మాట్లాడుతున్నారు. మీరు అధికారంలోకి వస్తే ఏం చేస్తారు? పోయినసారి అధికారంలో ఉన్నప్పుడే మమ్మల్ని ఏం పీకలేకపోయారు, రేపొచ్చి ఏం పీకుతారని చెప్పేసి మాట్లాడుతున్నారు పవన్ కళ్యాణ్ గారు. మీరు నిజం ఒప్పుకున్నారు, మీరు చెప్పులు చూయించారు, వైసీపీ నా కొడకల్లారా అని చెప్పేసి మీరు మాట్లాడారు. జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా హుందాగా పోనీలే ఏదో పిచ్చితనంతో మాట్లాడుతున్నారని వదిలేశారు. అది పీకలేకపోవడమా? ఈ రోజున ఈ దేశంలో పోలీసు వ్యవస్థని లాస్ట్కు తీసుకొని వచ్చారు. అంత దారుణంగా ఈ రెడ్ బుక్ రాజ్యాంగాన్ని ఇచ్చి ఇంత దుర్మార్గంగా చేస్తా ఉంటే ఆ రోజున మిమ్మల్ని ఎంత గౌరవంగా చూసుకున్నట్టు. ఈ రాష్ట్రంలో మర్డర్లు చేశారు, లేకపోతే రౌడీజం చేశారని చెప్పేసి మాట్లాడుతున్నారు. మీరు నా కొడకల్లారా చెప్పులు చూపించినా గానీ మిమ్మల్ని ఒక్క మాట కూడా అనలేకుండా, మీ మీద చర్యలు తీసుకోకుండా పోనీలేనని చెప్పేసి వదిలేశారు. అది జగన్మోహన్ రెడ్డి గారి హృదయం. అంతేగాని చిన్న చిన్న పిల్లల మీద సోషల్ మీడియాలో ఏయో పెట్టుకున్న వాళ్ళు ఊరూరు తిప్పి వాళ్ళ మీద కేసులు పెట్టి, రప్ప రప్ప అనేటువంటి దాని మీద కేసులు పెట్టి గందరగోళం చేస్తున్నారే, ఇది దౌర్జన్యం, ఇది దుర్మార్గపు పాలన. దీన్ని మీరు ఆపాలి, దాన్ని మీరు ప్రశ్నించాలి. అంతేగాని మమ్మల్ని ప్రశ్నించడం, జగన్మోహన్ రెడ్డి గారిని ప్రశ్నించడం, జైల్లో వాళ్ళు తప్పు చేస్తే జైల్లో వేస్తారని అంటే దాన్ని ప్రశ్నించడం ఈ కాదని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారికి చెప్తున్నారు. చేతుల్లో ఉండేటువంటి గీతలు అరగదీస్తారని చెప్పేసి చెప్తున్నారు. నాయనా పవన్ కళ్యాణ్ గారు, మిమ్మల్ని కాపు సామాజిక వర్గం మిమ్మల్ని నమ్ముకొని మీ వెంట నడిచి వాళ్ళకి గ్రామాల్లో ఉండేటువంటి రైతులకి, మట్టి పిసుక్కునేటువంటి రైతులకి యూరియా అందక చేతులు అరిగిపోయాయి నాయన. టైంకి తుఫాను వస్తే ఆ టైంకి ఇన్సూరెన్స్ కట్టక, జగన్మోహన్ రెడ్డి గారు విత్తనం నాటగానే ఇన్సూరెన్స్ కట్టేవాళ్ళు. మీ చంద్రబాబు నాయుడు గారు మీ కూటమి ప్రభుత్వం ఇన్సూరెన్స్ కట్టక ఆ పంటలు నష్టపోతే ఇన్పుట్ సబ్సిడీ కూడా రాకుండా దుర్మార్గమైనటువంటి పరిస్థితుల్లో మిమ్మల్ని నమ్మినటువంటి మీ సామాజిక వర్గం గ్రామాలలో ఉన్నాయి. నేను చూస్తున్నా. కాపు నేస్తం సంవత్సరానికి 15,000 రూపాయలు చొప్పున 45 సంవత్సరాలు దాటినటువంటి స్త్రీలకు కాపు నేస్తం 15,000 రూపాయలు వచ్చాయి. వాటిల్ని వాళ్ళ దగ్గర లేకుండా చేశారు. డ్వాక్రా వాళ్ళకి ఆసరా కింద వాళ్ళకి సంవత్సరం సంవత్సరం డబ్బులు వచ్చాయి, అవి రాకుండా చేశారు. ఈ రోజున గ్రామాలలోకి పోతే మావాడు అని చెప్పేసుకుంటున్నటువంటి మీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వాళ్ళు మదన పడుతున్నారు, బాధపడుతున్నారు, వాళ్ళకు వాళ్ళ మనసుల్లో కుమిలిపోతున్నారు. అది గమనించుకోండి. మీకు దూరం అవుతున్నారు మీ సామాజిక వర్గం. అందుకనే మీరు ఎవరిని గోకుదామా, ఎవరిని రెచ్చగొడదామా, ఎవరిని తప్పు తప్పుడు